Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాం. మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నా జనులు ఇక నెన్నటికిని సిగ్గునొందరు. దేవుని ప్రజలు ఆయన చేత ఎన్నుకొనబడిన వారు, ఆయన చేత పోషింపబడి సంరక్షించబడి జాగ్రత్తగా తల్లి కౌగిల్లో దాచినట్లుగా అంత జాగ్రత్తగా పోషింపబడిన వారు ఇప్పుడు వారు బాధలో ఉన్నారు. ఎలాగైతే మరి పేతురు దేవా నేను మునిగిపోతున్నాను, నన్ను రక్షించవా అన్నప్పుడు వెంటనే దేవుడు చేయి చాపాడు, మునిగిపోకుండా పైకి లాగాడు. వారు మునిగిపోయారు, లోకం వైపు చూచి మునిగిపోయారు. దేవా మమ్మల్ని కనికరించుము అని చెప్పి వారు దేవుని వైపు చేయి చాచినప్పుడు దేవుడు లక్ష్యం చేశాడు. ప్రతిదినము మనం మనల్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది, దేవుని ఎదుట సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది. దేవా మునిగిపోతున్నాను, నా చేయి పట్టుకోవా అని దేవుని వేడుకోవాల్సిన అవసరం ఉంది. వీరు దేవుని వేడుకున్నారు. ఇప్పుడు జాలి కలిగిన తండ్రి వారిని కరుణించి వారికి సమాధానం దయచేస్తున్నాడు. వారిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టలేదని మరి ఒకసారి తెలియపరుస్తున్నారు. మీరు మిడతల ద్వారా మరి యొక్క వేదనల ద్వారా మీకు ఆహారం సరిగ్గా లేదు, ఇప్పుడు మీకు తృప్తి దయచేస్తాను. మీరు కడుపారా తినే అంతగా మీకు తృప్తి దయచేస్తాను. మీ ధాన్యము జోలికి, మీ ఆస్తుల జోలికి, మీ వ్యవహారాల జోలికి ఎవరు రారు. మీకు ఎప్పుడూ కూడా తృప్తి. మరియు కూడా మీరు వింత కార్యాలు చూస్తారు. ఎటువంటి వింత కార్యాలు? మరి ఎడారిలో 40 సంవత్సరాలు పోషింపబడటం ఏంటి? ఒక నది, ఒక కాలువ లేకుండా వారికి నీరు ఎక్కడి నుంచి వచ్చినాయి? వారికి ఆహారం వచ్చి ఎక్కడి నుంచి వచ్చిన వింత కార్యాలు. మన చుట్టూ ఎన్నో వింత కార్యాలు ప్రతిదినం జరుగుతున్నాయి. దేవుడు మన కోసం మన రహస్యమందు మనకు ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. దేవునికి ప్రతి క్షణం కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం మనకుంది. ఇంత గొప్ప వింత కార్యాలు మన కోసం జరిగిస్తున్నాడు. మరియు కూడా ఆయన దేవుడైన దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు కాబట్టి ఇక నిన్నటికీ సిగ్గునొందడు. ఆహారం లేక, అవసరాలు తీర్చబడలేక, మీకు వనరులు సమకూర్చబడలేక ఇంతకాలము మీరు సిగ్గునొందారు. అందరూ మిమ్మల్ని హేళన చేశారు. ఇక నుంచి మీకు అంతా సంతోషం అని దేవుడు మనల్ని ధైర్యపరుస్తున్నాడు. గొప్ప వాగ్దానంతో మనల్ని దీవిస్తున్నాడు. దేవుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం, ఈ ఆశీర్వాదములన్నీ సొంతం చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా కోసం ఆశీర్వాదములు దయచేసావు నాయన. దయగల తండ్రి, మేము మునిగిపోతున్నాం, మమ్మల్ని రక్షించు ప్రభా, మమ్మల్ని కాపాడు ప్రభా. నీ ఆశీర్వాదములన్నీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.